ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుడి. విశేషముగా మీరు ప్రవచన వరము అపేక్షించండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయము మొదటి వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఆనందానికి, శాంతికి, ప్రేమకు ప్రతీక అయిన క్రిస్మస్ మాసానికి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతాన్ని తెలియజేస్తున్నాను. ఈ పవిత్రమైన మాసములో మన రక్షకుడైన యేసు క్రీస్తు జననాన్ని స్మరించుకుంటూ మన హృదయాలలో ప్రేమ, మన ఇళ్లలో శాంతి, మన కుటుంబాలలో ఆశీర్వాదాలు నిండిపోవాలని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ క్రిస్మస్ నెలలో దేవుని కృప మీ ప్రతి అడుగును నడిపిస్తూ కొత్త ఆశలు, కొత్త అవకాశాలు, కొత్త ఆశీర్వాదాలను మీ జీవితాలలో కలిగించునుగాక. ప్రియులారా, మనము కలిసి దేవుని వాక్యాన్ని పంచుకుంటూ ఈ నెలను మరింత ఆశీర్వాదపూర్వకముగా మార్చుకుందాం. ప్రియులారా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగములో ఏమని రాయబడి ఉంది అని అంటే, పౌలు గారు కొరింథీ సంఘానికి ఈ పత్రికను రాస్తూ ఈ పద్నాలుగవ అధ్యాయము మొదటి వచనములోనికి వచ్చేసరికి ఆయన ఒక విలువైన మాటని తెలియజేశారు. ప్రయాసపడుడి అని అంటున్నాడు. ఏమి చేయమంటున్నారు అనంటే ప్రయాసపడుడి అని అంటున్నాడు. ఈ భూమి మీద ఉండే ప్రతి మనిషి కూడా ప్రయాసపడుతూనే ఉంటాడు. దేనికి ప్రయాసపడతారు అనంటే డబ్బుల్ని సంపాదించడానికి, పేరుని సంపాదించడానికి, ఉద్యోగాన్ని సంపాదించడానికి, మంచి స్థాయిలోకి వెళ్ళటానికి రాత్రనక పగలనక నానా రకములైనటువంటి కష్టాలను చేస్తూ అనేక రకాలైనటువంటి పనులను చేస్తూ మనిషి చాలా కష్టపడతాడు. తన శరీరంలో ఉన్న శక్తినంతా ఉపయోగించి ఓపిక లేకపోయినా, వెళ్ళే పరిస్థితి కాకపోయినా ఏదో సంపాదించాలి, కూడబెట్టాలి, అవసరము అవుతుంది, ఒకళ్ళకి ఎదురు చూడకూడదు, ఇలా చాలా రకాలైనటువంటి ఆలోచనలతో ప్రయాసపడాలి అని ప్రతి మనిషి కూడా ప్రయాసపడుతున్నారు. ఒక మనిషి ప్రయాసపడుతున్నాడు అనంటే వారంలో రోజులన్నీ సరిపోక ఆదివారము దేవుని సన్నిధికి రావలసిన సమయంలో కూడా, ప్రభు సన్నిధి గడపాల్సినటువంటి సమయంలో కూడా మనిషి చాలా కష్టపడుతున్నాడు, చాలా ప్రయాసపడుతున్నాడు. డబ్బుల్ని సంపాదిద్దామని, అవసరాలు తీర్చుకుందాము అని, అప్పులు కట్టుకుందామని, మేడలు మిద్దెలు కట్టుకుందామని చాలా ప్రయాసపడుతున్నాడు. తప్పు కాదు ప్రియులారా, ప్రయాసపడాలి. కానీ అది దేవునికి మించి ప్రయాసపడితే దానివల్ల ఉపయోగము ఉండదు కదా. అయితే పౌలు ఇక్కడ దేనికి ప్రయాసపడమంటున్నారు అనంటే ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడమని ఆయన సెలవిచ్చినట్లుగా మనము చదవగలము. ప్రేమ కలిగి ఉండటము అనేది మనం ఒక్కసారి ఆగి ఆలోచిస్తే చాలా అనిపిస్తుంది కదా. ప్రేమది ఏముందండి, దానంతటా అదే కలుగుతుంది. ఆటోమేటిక్గా ప్రేమను చూపిస్తాం. ఒక వ్యక్తి మనకి ఇంత సహాయం చేస్తే చాలు, మనకు వాళ్ళ మీద ప్రేమ వచ్చేస్తుంది. ఒక వ్యక్తి మనకు కొద్దిగా ఆదుకుంటే చాలు, వాళ్ళ మీద ఆటోమేటిక్గా ప్రేమ వచ్చేస్తూ ఉంటుంది అని. భార్య భర్త అన్నాక, పిల్లలన్నాక, కుటుంబం అన్నాక, బంధుమిత్రులు, రక్త సంబంధులు, స్నేహితులు, ఇరుగు పొరుగువారు అంటే ఆటోమేటిక్గా ప్రేమ కలిగేస్తుంది. దానికి ప్రయాసపడవలసిన అవసరము ఏముంది అని అనిపిస్తూ ఉంటుంది. నిజమే, కానీ మనం అనుకున్నంత సులువైతే కాదు. ప్రేమ కలిగి ఉండటం అనేది ఒక వస్తువుని మనం కొనుక్కున్నాం అనుకోండి, ప్రారంభ రోజుల్లో ఆ వస్తువు చాలా ఇష్టముగా ఉంటుంది. ఉదాహరణకి ఫోన్ను తీసుకోండి. దీన్నే నేను కొనుక్కున్నప్పుడు చాలా ఇష్టముగా ఉంటుంది. ఎంత భద్రముగా చూసుకుంటామో, ఎక్కడ పడితే అక్కడ పెట్టము, దుమ్ము పడే స్థలములో పెట్టము, చాలా శుభ్రముగా పెట్టుకుంటాం, మంచి స్థలములో పెడతాం, బాగా తుడుస్తాం, మంచి ప్యానెళ్ళు వేస్తాం, అంత మంచిగా కూడా చూసుకుంటా ఉంటాం. ఎందుకు అనంటే ప్రారంభ రోజులు కదా, అదంటే మనకు చాలా ఇష్టముగా ఉంటూ ఉంటుంది. కానీ కొద్ది రోజులు గడిచిపోయిన తర్వాత, ఒక సంవత్సరము వెళ్ళిపోయాక లేదా రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇదే ఫోన్ని మనము చూస్తే మొదట్లో మనము ఏ ప్రేమ అయితే దీని మీద కనపరిచామో ఆ ప్రేమ ఇప్పుడు మనకి కనిపించదు. ఎక్కడ పడితే అక్కడే ఉంటుంది. ఫోను ఏది అనంటే ఎక్కడో పెట్టాను అని వెతుక్కుంటూ ఉంటాము. ఎక్కడో పెట్టేస్తాం, దుమ్మున్న స్థలములో పెట్టేస్తాం, ఇబ్బందికరముగా ఉండేటట్టుగా చేస్తాం, వాడేసి ఎట్లా పడితే అలా విడిచిపెట్టేస్తూ ఉంటాము. ఏదైనా ప్రియులారా, ప్రారంభములో మనం ఆసక్తి చూపించామో, ఏదైతే ప్రారంభంలో మనం ఇష్టాన్ని ప్రేమని కనపరిచామో, రోజులు గడిచే కొద్దీ ఆ ప్రేమ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఉదాహరణకి నేను ఫోను అని చెప్పాను, కానీ ఈరోజు మనుషుల మధ్య కలిగి ఉన్నటువంటి ప్రేమలను గురించి మనం ఒక్కసారి ఆగి ఆలోచిస్తే ప్రారంభ దశలో ఉన్నటువంటి ప్రేమ రోజులు గడిచే కొద్దీ కరువైపోతూ ఉంటుంది. పరిశుద్ధ గ్రంథములో దేవుడు స్వయముగా ఒక మాటను చెప్తూ వచ్చాడు. అంత్య దినాల్లోనికి వచ్చేసరికి అనేకుల ప్రేమ చల్లారిపోతూ ఉంటుంది అని. అది ఎందుకో కూడా దేవుడు చెప్పాడు. అక్రమము విస్తరించుట వలన ప్రేమ చల్లారిపోతుంది అని దేవుడు సెలవిచ్చాడు. ఈరోజు ప్రతి మనిషి మధ్యలో ప్రేమ అనేది చల్లారిపోయింది. ఒక స్నేహము, ఒక బంధము ప్రారంభమైనప్పుడు ఉన్నటువంటి ప్రేమ అనేది, అప్పుడిచ్చినటువంటి ప్రాధాన్యత అనేది, అప్పుడు చూపించినటువంటి సంరక్షణ అనేది రోజులు గడిచే కొద్దీ, ముందుకు వెళ్ళే కొద్దీ అలాంటివి చూడము. చాలా కష్టముగా ఉంటుంది. రోజులు గడిచిపోయిన తర్వాత ఇంకొకటి ఏదో కనిపిస్తుంది, ఇంకొకటి ఏదో ఆసక్తిగా అనిపిస్తుంది, ఇంకొక వ్యక్తి మీదికి ఆసక్తి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు ప్రేమ అనేది దానంతటదే మారిపోతూ ఉంటుంది. అందుకే కదా ఈ రోజుల్లో వివాహము చేసుకున్నటువంటి వ్యక్తులు కూడా విడిపోవడానికి కారణము ఏంటి అనంటే, ప్రారంభంలో ఉండినటువంటి ప్రేమ రోజులు గడిచిన తర్వాత కనపడదు, ఇంకొకళ్ళ మీదికి వెళ్ళిపోతూ ఉంటుంది, వేరొక దాని మీదికి వెళ్ళిపోతూ ఉంటుంది. ప్రారంభంలో భర్త భార్యకి, భార్య భర్తకి సహాయాన్ని కేటాయించుకొని ప్రాధాన్యాలు తెచ్చుకుంటే రోజులు గడిచే కొద్దీ వేరొక దాని మీదకి, ఒక వస్తువు మీదకో, వేరొక మనిషి మీదకో, ఒక పని మీదకో, ఇంకో దాని మీదకో ఆ యొక్క ఇష్టము అనేది, ఆ ప్రాధాన్యత అనేది మారిపోవటము మనము చాలా మందిలో గమనిస్తూ ఉంటాం. అందుకే ఈ రోజుల్లో బంధాలు అనేవి నిలబడట్లేదు. వివాహ బంధమైనా అంతే, స్నేహబంధమైనా అంతే. రోజులు గడిచే కొద్దీ అన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. ఇంకా సొంత ఇంట్లో జరిగేటటువంటి సంఘటనల గురించి మనము మాట్లాడుకోవాల్సి వస్తే అక్క చెల్లెల మధ్యలో, అన్నదమ్ముల మధ్యలో ఎన్ని విభేదాలు, ఎన్ని గొడవలు చిన్నతనము నుంచే ఈ రోజుల్లో ఎన్నో గొడవలు జరుగుతూ వస్తాయో, ఎంత అల్లరి చేసుకుంటూ ఉంటారో. ఇక పెద్దవాళ్ళు అయిన తర్వాత అది నాదని ఇది నాదని ప్రారంభములేమో అన్నకు పెట్టకుండా తమ్ముడు తినడు, తమ్ముడికి పెట్టకుండా అన్న తినడు. అక్క లేకుండా చెల్లి ఉండలేదు, చెల్లి లేకుండా అక్క ఉండలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, అదే పెరిగి పెద్దయిన తర్వాత, ఒక ఊహ వచ్చిన తర్వాత, మనకి జ్ఞానము వచ్చిన తర్వాత ఏమైతుంది అని అంటే ఆటోమేటిక్గా ప్రేమలు అనేవి మారిపోతూ ఉంటాయి. ఏదేదో తేడాలు వచ్చేస్తూ ఉంటాయి. మాటలు మారిపోతాయి, సంరక్షణ మారిపోతుంది, అన్నిట్లో మార్పు వస్తూ ఉంటుంది. మీకు తెలియంది ఏమీ కాదు, మీరు చూడంది ఏమీ కాదు. మన కళ్ళ ముందు ఈ రోజుల్లో ఇలాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో ఏది కూడా శాశ్వతము కానే కాదు. కానీ పౌలు గారు చెప్తున్నారు, దేవుని పిల్లలమైనటువంటి మనము ఇతరుల సంగతి కాదు, కానీ దేవుని పిల్లలమైనటువంటి మనము ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడాలి. ఎందుకంటే దేవుడు ప్రేమించే దేవుడు, దేవుడు ప్రేమస్వరూపి, ఆయనే ప్రేమ అయి ఉన్నాడు. ఆయన బిడ్డలమైనటువంటి మనము కూడా మనల్ని మనము ఎలా ప్రేమించుకుంటూ ఉంటామో ఆ విధముగానే మనము ఇతరులను కూడా ప్రేమించాలని చెప్పాడు. క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి రెండు ఆజ్ఞలను ఒక్కసారి మనము చూస్తే ఏమని రాయబడి ఉంటుంది అని అంటే, ఒకటి, మనము దేవుణ్ణి ప్రేమించాలి. రెండవదిగా మనము మనలాగా ఇతరులను ప్రేమించాలి అని మొత్తము ప్రేమ మీదే తిరుగుతూ వస్తుంది. ఆయన మనల్ని ఎలా ప్రేమించాడో మనము కూడా దేవుణ్ణి అంతే ప్రేమించాలి. ఇరుగు పొరుగు వారిని కూడా అంతే ప్రేమించాలి. ఈ రోజుల్లో మనం అలా ప్రేమించడము అనేది చాలా కరువైపోతూ వస్తుంది. దేవుణ్ణి ప్రేమించలేకపోతున్నాం, సాటి మనిషిని కూడా ప్రేమించలేకపోతా ఉన్నాం.
ఎన్ని భేదాలో, ఎన్ని గొడవలో, ఎన్ని హెచ్చుతగ్గులో, వీటన్నిటిని బట్టి ప్రేమ అనేది కరువైపోతా వస్తుంది. అందుకే పౌలు గారు అన్నారు, ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడండి అని. ప్రియ సహోదరి సహోదరుడా, అది అంత సులువైన విషయము కాదు. మనం అనుకున్నంత సులువైన విషయము కానే కాదు. ప్రారంభంలో ఉన్నట్టు అంతము వరకు ఉండాలంటే చాలా కష్టము. సంఘాల్లో కూడా ఈ ప్రేమలు కరువైపోతూ వస్తున్నాయి. దేవుని పైన ఎఫెసీ సంఘము గురించి మనం ఒకసారి ప్రకటన గ్రంథములో చూస్తే రెండవ అధ్యాయము ప్రారంభ వచనాల్లో ఎఫెసీ సంఘము గురించి దేవుడు కొన్ని మంచి మాటలను తెలియపరుస్తూ వచ్చారు. మీరు ఇలాంటి లక్షణాలు కలిగి ఉన్నారు, మీలో ఇలాంటి మంచి గుణాలు ఉన్నాయని వాళ్ళ గురించి చెప్పుకుంటూ వచ్చి ఒక మాటని చెప్పాడు. ఇన్ని మంచి గుణాలు మీలో ఉన్నప్పటికీ కూడా, ఇన్ని మంచి లక్షణాలు మీలో ఉన్నప్పటికీ కూడా మీ పైన నేను ఒక తప్పును మోపుతున్నాను. ఏంటది అనంటే, మొదట మీకు నా మీద ఉండినటువంటి ప్రేమ ఇప్పుడు లేదు అని దేవుడు ఒక తప్పును ఆ సంఘం మీద మోపాడు. అంటే ప్రేమలో ఏమైంది అనంటే మీకు మిగతాది అంతా చెప్తున్నారు, కానీ మంచి లక్షణాలన్నీ కలిగి ఉన్నారు, కానీ దేవుణ్ణి ప్రేమించే విషయంలో, ప్రేమను చూపించే విషయంలో మార్పులు వచ్చేశాయి. ఆ ప్రేమ ఇప్పుడు లేదు, అది కావాలి, లేకపోతే అది మీకంత మంచిది కాదు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయము ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్క మాట ఈరోజు సూటిగా మిమ్మల్ని అడగాలని అనుకుంటున్నాను. ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు దేవునిని ప్రేమించగలుగుతున్నారా? రెండవది, మిమ్మల్ని ఎలాగైతే మీరు ప్రేమించుకుంటూ ఉన్నారో అలాగే మీ సాటి మనిషిని, మీ తోటి వ్యక్తిని ప్రేమించగలుగుతున్నారా? ప్రేమించలేకపోయినట్లయితే మనము ఇదిగో ఈ నూతన మాసము ఈ రోజు నుండి ప్రయాసపడదాం. ఇతరులతో ప్రేమగా ఉండటానికి, దేవుణ్ణి ప్రేమించడానికి మనం అనుకున్నంత సులువుగా ప్రేమ రాదు. మనము కష్టపడాలి. దానికి ప్రయాసపడుడి అన్న దగ్గర ఒకటి అని నంబరు వేసి మూల భాషలో ఒక మంచి మాట రాయబడి ఉంది చూడండి, ప్రేమని వెంటాడుడి అని. ఎందుకు అనంటే నాకు ఈ మాట చదివినప్పుడల్లా చాలా సంతోషముగా అనిపిస్తుంది. ఎందుకు అనంటే ప్రేమ అనేది నిలబడి ఉండదు, స్థిరముగా ఉండదు, మనతో ఉండదు. అది ఖచ్చితముగా అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది.
దారి తప్పేస్తూ ఉంటుంది, మారిపోతూ ఉంటుంది. నేను చెప్పాను కదా, ఒక దాని మీదికి ఇంకొక దాని మీదికి వేరొక వ్యక్తి మీదికి వెళ్ళిపోతూ ఉంది అని, అలా మారిపోతూ ఉంటుంది. అందుకని దాన్ని మనము చేయాలనంటే వెంటాడాలి. వెంటాడి ప్రేమను తెచ్చుకొని ప్రేమను స్థిరపరచుకోవాలి. ఒక మనిషిగా మనకిది చాలా కష్టము. ప్రేమను సంపాదించుకోవడానికి, ప్రేమను స్థిరపరచుకోవడానికి మనము కలిగి ఉండటం అనేది మనకి చాలా కష్టము. అందుకే ప్రయాస పడాలి అని పౌలు గారు కూడా చెప్పారు. అయితే ఒక సులువైన మార్గం ఉంది, అది చెప్పమంటారా? ఏంటిది అనంటే, ప్రేమ అయ్యున్నటువంటి దేవుణ్ణి కనుక మనము మన జీవితంలో సదాకాలము కలిగి ఉన్నట్లయితే మనమందరినీ ఒకే రీతిగా ప్రేమించగలుగుతాం. దేవుడు కనుక మనతో ఉంటే, దేవుడు కనుక మనలో ఉంటే, ఆయన్ని సరైన విధానంలో ప్రేమించి మనం ఆయన్ని కనుక మనతో ఉంచుకోగలిగితే మనం ఇతరులను ఎలా ప్రేమించాలో, వాళ్ళలో ఎన్ని తప్పులు ఉండొచ్చు, ఎన్నో లోపాలు ఉండొచ్చు, మనకి నచ్చని విషయాలు ఉండొచ్చు, మనకు ఇబ్బంది కలిగించేటటువంటి వ్యక్తులై ఉండొచ్చు. అయినా సరే వాళ్ళని నిండు మనసుతో మనము ప్రేమించగలగాలి. అందుకే దేవుడు చెప్పాడు, మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయుడి అని. ఎలా ప్రేమించగలుగుతాం శత్రువులను అనంటే, ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు గనుక మనలో ఉంటే మనము ఆయన శత్రువులను ప్రేమించినట్టు, ఆయన ఇబ్బంది పెట్టిన వారి కోసము ఆయన ప్రార్థన చేయగలిగినట్టు మనము కూడా ఇతరులను ప్రేమించి వారి కోసము ప్రార్థన మనము చేయగలుగుతాం. అందుకే ఈరోజు జీవాక్యము వినుచున్న మనము దేవుణ్ణి కలిగి ఉందాం. తప్పకుండా ప్రేమను కలిగి ఉండటానికి ప్రయాసపడదాం. ప్రియ సహోదరి సహోదరుడా, తప్పకుండా మన జీవితాల్లో ప్రతి ఒక్కరిని ప్రేమించేటటువంటి మనసు దేవుడు మనందరికీ అనుగ్రహించులాగున ఈరోజు జీవాక్యము వినిచిన మీరు ఏ స్థలంలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలోనే, ఆ స్థలంలోనే ఒక్క నిమిషము తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ ఉదయకాల సమయము ఒక మంచి మాట ద్వారా మీరు నాతో మాతో మాట్లాడినందుకు నీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, గడిచిన పదకొండు మాసములు మమ్మల్ని అందరినీ మీ కృపారెక్కల చాటున సురక్షితంగా భద్రపరిచి ఈ సంవత్సరపు చివరి మాసము డిసెంబర్ నెలలోకి మమ్మల్ని అందరినీ సజీవంగా ప్రవేశింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, గడిచిన మాసాలలో మేమేమైనా మీకు ఆయాసకరమైనవి చేసి ఉన్నట్లయితే ఇదిగో నా తండ్రి, డిసెంబర్ మాసంలో వాటన్నిటిని వదిలి అయ్యా మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున అయ్యా ఇదిగో మీరు ఏర్పాటు చేసిన నీతి మార్గములో పాపం లేని వారముగా మేము నడిచే కృపను మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ నూతన మాసమంతా కూడా మీరు మాకు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ ప్రేమను కలిగి ఉండటానికి ప్రయాసపడమని నీ లేఖనాల్లో నుంచి మీరు మాకు తెలియపరిచిన మీ గొప్ప మాటను బట్టి మరొక మారు మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ప్రేమ అనేది మాకు చాలా అవసరం. ఏ బంధములో అయినా సరే ప్రేమ ఖచ్చితముగా ఉండాలి. మిమ్మల్ని ప్రేమిస్తూనే మేము ఇతర వ్యక్తుల్ని కూడా ప్రతి ఒక్కరిని మంచి మనసుతో ప్రేమించేటటువంటి హృదయాన్ని మీరు మాకు దయచేయండి. అయ్యా, దాని కొరకు మేము ప్రయాసపడాలని, మిమ్మల్ని మేము కలిగి ఉన్నప్పుడు అది మాకింకా సులువుగా ఉంటుందని నీ లేఖనాల్లో నుంచి మాకు తెలియపరిచినందుకు నీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, ప్రేమ అయిన మీరు మాతో ఉండి మా జీవితాల్లో నీ ప్రేమను స్థిరపరిచి అనేకులకు నీ ప్రేమను పంచేటటువంటి వ్యక్తులుగా మా జీవితాలను మార్చమని నిండు మనసుతో కోరుకుంటున్నాం. అయ్యా, ఈ నూతన మాసము, ఈ ఉదయకాలము ఎంతమంది అయితే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరి హృదయాల్లో దైవికమైనటువంటి నీ యొక్క ప్రేమ నిండారులుగా ఉండునట్లుగా సహాయపడండి. అయ్యా, ఈ ఉదయకాలపు దీవెనలతో మీరు దీవించండి. ఈ ఉదయము పనులకు వెళుతున్న వారందరికీ తోడుగా ఉండండి, క్షేమాన్ని దయచేయండి. కళాశాలలకు, పాఠశాలలకు వెళుతున్నటువంటి చిన్న బిడ్డలకు, యవనస్తులకు మీరు తోడుగా ఉండండి. నీ సన్నిధిని తోడుగా ఉంచండి. అయ్యా, ఎవరికి ఎలాంటి కీడు ప్రమాదాలు సంభవించకుండా మీరే సహాయపడండి. ప్రతి కుటుంబంలో మీ ద్వారా కలిగేటటువంటి ప్రేమ, ఐక్యత, సమాధానాలన్నీ కూడా ఏలుబడి చేయనట్లుగా సహాయం చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈరోజు జన్మదిన వివాహ శుభకార్యాలు జరిపించుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డను ఆశీర్వదించండి. అయా రీతిగానే శుభకార్యాలు జరిపించుకుంటున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను జ్ఞాపకము చేసుకుని రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డను మీరు ముట్టి అయ్యా సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోండి. అయా రీతిగానే చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు, శివాని కొరకు ప్రార్థిస్తున్నాం. ఇద్దరు బిడ్డలు కూడా నా తండ్రి బ్లడ్ క్యాన్సర్ చేత బాధపడుతూ చికిత్సను పొందుకొనుచు ఉండగా బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. అయా బిడ్డలకు అందిస్తున్న చికిత్సను జ్ఞాపకము చేసుకోండి. డాక్టర్లను, నర్సులను జ్ఞాపకము చేసుకుని మీ ప్రేమ చేత, మీ జ్ఞానము చేత నింపి సరి అయిన విధముగా బిడ్డలకు చికిత్స అందించులాగున మీ కృపను చూపమని వేడుకొనుచున్నాం. దేవా, ఆ ఇద్దరు చిన్న బిడ్డల్లో ప్రవహిస్తున్న మలినమైనటువంటి ఆ రక్త క్యాన్సర్ కలిగిన రక్తాన్ని నా తండ్రి మీ పరిశుద్ధాత్మ అగ్ని చేత కాల్చివేసి కలువరి సిలువలో మీరు చిందించిన మీ అమూల్యమైన అయా మీ స్వచ్ఛమైన రక్తాన్ని బిడ్డలో ప్రవహింపజేసి అయా బిడ్డలకు స్వస్థతను దయచేసి అనేకుల ఎదుట బిడ్డలను నీకు సాక్ష్యకరమైన బిడ్డలనుగా నిలబెట్టమని వేడుకొనుచున్నాం. దేవా, ఆ రీతిగానే పదిహేను సంవత్సరాల నా తండ్రి యవన కుమారుడు సిద్ధు కొరకు ప్రార్థిస్తున్నా. ఆ కుమారుడు కూడా నా తండ్రి ఇదిగో రెండు కిడ్నీలు చెడిపోయి నాలుగు దినములకు ఒకసారి డయాలసిస్ చేసుకొనుచు ఇబ్బంది పడుతూ, కష్టపడుతూ, బాధపడుతూ కన్నీరు విడుస్తూ ఉండగా ఆ కుమారుని జ్ఞాపకం చేసుకోండి. తనకు అందించబడుతున్న చికిత్సను జ్ఞాపకం చేసుకోండి. అయా బిడ్డపై మీ హస్తాన్ని ఉంచి అయా పాడైన ఆ రెండు కిడ్నీలను కూడా తిరిగి నార్మల్ స్టేజ్కి వచ్చేలాగున మీ కృపను చూపించమని వేడుకొనుచున్నాం. దేవా, బిడ్డల తల్లిదండ్రులకు మీరు తోడుగా ఉండండి. వారి తోబుట్టులను జ్ఞాపకము చేసుకోండి. అయా వారి దుఃఖాన్ని, వేదనను తీసివేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఆ రీతిగానే ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించండి. ప్రాముఖ్యంగా మా దేశాన్ని ఇదిగో ఈ నూతన మాసంలో మీ హస్తాల్లో పెడుతున్నాం. అయా దేశంలో ఉన్న ప్రతి బిడ్డను, నాయకులను, అధికారులను కూడా జ్ఞాపకము చేసుకోండి. అధికారులకు, నాయకులకు మంచి జ్ఞానాన్ని, అయా మంచి ఆయురారోగ్యాలను దయచేయండి. దేశాన్ని సుస్థిరంగా పరిపాలించే శక్తిని, బలమును, జ్ఞానమును బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, దేశంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా నా తండ్రి ప్రేమ అనురాగాలు కలిగి, అయా సహోదర భావము కలిగి ఒకరినొకరు గౌరవించుకుంటున్న తండ్రి ఎవరు ఎవరికి కీడు తలపెట్టకుండా ప్రతి బిడ్డ సహనము కలిగి ఉండేటటువంటి కృపను ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధ నామములో తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా నాత్మీయ కుటుంబ సభ్యులందరినీ ఈ నూతన మాసంలో మీ పాదాల చెంతకు తీసుకొని వస్తున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించండి. ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ తండ్రి ప్రతి బిడ్డ హృదయ అంతరంగాన్ని చూసే దేవుడవు. అయ్యా ఈరోజు వారి దుఃఖాన్ని, వారి బాధను అయ్యా మీరు దృష్టించి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.